గోవాలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉత్తర గోవాలోని అరుపుర గ్రామంలో ఉన్న ఓ నైట్ క్లబ్లో అర్ధరాత్రి జరిగిన ఈ దుర్ఘటనలో ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. వంటగదిలో సిలిండర్ పేలడంతో మంటలు వేగంగా వ్యాపించినట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. రాజధాని పనాజీకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వర్చ్ బై రోమియో లేన్ అనే నైట్ క్లబ్లో ఈ ప్రమాదం జరిగింది. మృతుల్లో నలుగురు పర్యాటకులు ఉండగా మిగిలిన వారంతా క్లబ్ సిబ్బంది అని ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తెలిపారు. మృతుల్లో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు మంటలో సజీవ దహనం కాగా ఇరవై మంది పొగకు ఊపిరాడక చనిపోయారని పోలీసులు వెల్లడించారు. ప్రమాద వార్త తెలియగానే ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ స్థానిక ఎమ్మెల్యే మైకల్ లోబోతో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. ఈ దుర్ఘటనపై సీఎం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై ఉన్న ఉన్నతస్థాయి విచారణకు ఆదేశించినట్లు ప్రకటించారు. క్లబ్లో భద్రతా ప్రమాణాలు పాటించలేదని ప్రాథమికంగా తెలిసిందని, విచారణలో నిర్లక్ష్యం బయటపడితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనుమతులు ఇచ్చిన అధికారులను కూడా వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు.
ఇక ఈ ప్రాంతంలోని అన్ని నైట్ క్లబ్లలో తనిఖీలు చేపడతామని, అనుమతులు లేని వాటి లైసెన్సులు రద్దు చేస్తామని ఎమ్మెల్యే మైకేల్ లోబో తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక గతేడాది ప్రారంభమైన ఈ క్లబ్లో ఇంత పెద్ద ప్రమాదం జరగడం స్థానికంగా కలకలం రేపింది. గోవా అగ్ని ప్రమాదంపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గోవాలో అగ్ని ప్రమాదం చాలా బాధాకరమన్నారు. ఇక మృతులకు ప్రధాని మోడీ ట్విట్టర్ ద్వారా సంతాపం తెలిపారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని ప్రధాని మోడీ హామీ ఇచ్చారు. ఇక గోవాలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
మొదట వంటగది ఏదైతే ఉంటుందో ఆ వంటగదిలో ప్రమాదం అయితే సంభవించింది. ఒక్కసారిగా వంటగదిలో ప్రమాదం సంభవించినప్పుడు ఆ మంటలు పూర్తిగా కూడా నైట్ క్లబ్ ఏదైతే ఉందో ఆ నైట్ క్లబ్ లోపల చాలా ఫాస్ట్ గా కూడా మంటలు వ్యాపించడంతో ఎవరు తప్పించుకోలేకపోయారు. అయితే మంటల్లో చిక్కుకున్నటువంటి సుమారు ఇరవై మూడు మంది ఎవరైతే ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారో అందులో చాలా మంది ఊపిరాడక, మెయిన్ గా మంటల్లో చిక్కుకుని నలుగురు సజీవ దహనం అయితే ఊపిరాడక మిగిలినటువంటి వారు చనిపోయారు. ఇందులో నలుగురు పర్యాటకులు ఉన్నారు. ఇందులో చనిపోయినటువంటి పర్యాటకులు కూడా ఉన్నారు. అయితే మిగిలినటువంటి వారందరూ కూడా హోటల్లో పనిచేసేటటువంటి సిబ్బందిగా ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే గోవాలో జరిగినటువంటి నైట్ క్లబ్ ఏదైతుందో ఈ నైట్ క్లబ్ కి సంబంధించి ఇప్పటికే ఉన్నతాధికారులు అసలు ఎలా ప్రమాదం జరిగింది అనే దానికి సంబంధించి వివరాలన్నీ కూడా ఆలోచించినప్పుడు అక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల తప్పిదమే ప్రధాన కారణంగా తెలుస్తుంది. అయితే ఏకంగా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఎవరైతే ఉన్నారో ఆయనే డైరెక్ట్ గా రంగంలోకి దిగి ఈ ప్రమాదానికి గల కారణాలన్నిటి కూడా ఆరా తీశారు. అందులో భాగంగా ఇరవై మంది పొగ పొగ ఎప్పుడైతే చాలా ఫాస్ట్ గా వ్యాపించిందో ఆ పొగలో ఊపిరాడక చనిపోయారంటూ కూడా నిర్ధారణకు వచ్చారు. అయితే ప్రమాద వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే లోకల్ ఎమ్మెల్యే మైకెల్ లోబోతో కూడా అక్కడ సంఘటనా స్థలానికి ఆయన చేరుకున్నారు. అయితే ప్రధానంగా కూడా ఈ ప్రమాదం ఏదైతే ఉందో ఈ ప్రమాదంలో క్లబ్ లో భద్రతా ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రమాణాలు పాటించలేదు అనేటటువంటి విషయం బయటపడింది. దీంతో పాటు నిర్లక్ష్యం కూడా ప్రధాన కారణంగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఈ మొత్తం నైట్ క్లబ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా తనిఖీలు అయితే చేపట్టారు. ఈ గతంలో ఎన్నడూ కూడా జరగని విధంగా ఈ ప్రమాదం జరగడము, ఇంతమంది ఇరవై మూడు మంది వరకు కూడా ప్రాణాలు కోల్పోవడంతో అనుమతులు లేని లైసెన్స్ లైసెన్స్ లేనటువంటి నైట్ క్లబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రస్తుతం తనిఖీలు అయితే చేపట్టారు. ప్రధానంగా కూడా ఈ గత ఏడాది ప్రారంభమైనటువంటి ఈ నైట్ క్లబ్ లో ఇంత ప్రమాదం జరగడంతో ఒకసారిగా స్థానికులు కూడా అయితే భయాందోళనకు గురవడం జరిగింది. ఇక్కడ ఒకటి ఏదైతే క్లబ్ ఉందో ఇది ప్రధానంగా రాజధాని పనాజీకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నైట్ క్లబ్ ఇది. సో ఈ నేపథ్యంలోనే బర్చి బై రోమియా లేన్ అనేటటువంటి ఈ నైట్ క్లబ్ ఏదైతే ఉందో ఇది చాలా లోకల్ గా తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి వంటగది ఏదైతే ఉందో ఈ క్లబ్ లోపల నైట్ క్లబ్ లోపల ఉన్నటువంటి వంటగదిలో వంట చేస్తూ ఉండగా లోపల సిలిండర్ వెళ్ళడంతో మంటలు చాలా ఫాస్ట్ గా వ్యాపించాయి. అయితే మంటలు వ్యాపించిన క్రమంలోనే ఎవరు తప్పించుకోలేనటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రమాద స్థాయి ఏ స్థాయిలో ఉందో అనేది అర్థమైపోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ మొత్తం ప్రమాదానికి సంబంధించి ఉత్తర గోవాలో జరిగినటువంటి అర్బోరా గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామంలో ఈ నైట్ క్లబ్ అనేది తక్కువ కాలంలోనే చాలా ఫేమస్ అవడంతోనే ఎక్కువగా పర్యాటకులు కూడా ఈ క్లబ్ కు వస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ క్లబ్ కు వచ్చినటువంటి పర్యాటకులు కూడా ఇందులో చిక్కుకున్నారు. అయితే సిబ్బంది పనిచేసేటటువంటి క్లబ్ లో పనిచేసేటటువంటి సిబ్బంది సుమారు ఇరవై మంది వరకు కూడా ఉండడము, ఎక్కువ మంది సిబ్బంది ఇప్పుడు చనిపోవడము, అందులో మహిళలు కూడా ఉన్నారు. చనిపోయినటువంటి వాళ్ళలో మహిళలు కూడా నలుగురు మహిళలు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బందితో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకొని చాలా మందిని రక్షించే ప్రయత్నం కూడా చేశారు. కానీ అప్పటికే సుమారు ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఎక్కువ మంది ఊపిరాడక చనిపోయారు అనేటటువంటి విషయం అయితే బయటకు వచ్చింది. ఇంకా కూడా కొనసాగుతున్నాయి సహాయక చర్యలు ఆల్మోస్ట్ పూర్తయినప్పటికీ కానీ మృతుల సంఖ్య ఇరవై మూడు వరకు చేరడంతో ఆ గోవాలో అతి పెద్ద ప్రమాదం ఈ మధ్య కాలంలో జరగడం ఇదే మనం చూడవచ్చు. రానున్న రోజుల్లో డిసెంబర్ వస్తుంది, ఎండింగ్ అంటే ఇయర్ ఎండింగ్ కూడా రాబోతుంది. గోవాలో చాలా పెద్ద పెద్ద స్థాయిలో పార్టీలు జరుగుతుంటాయి. మరి ఆ పార్టీలు జరిగేటటువంటి క్రమం ముందే ఈ ఇటువంటి ప్రమాదం జరగడమే కాస్త భయాందోళనకు కలిగిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే December thirty first thirty thirty first first చాలా పెద్ద ఈవెంట్లన్నీ కూడా గోవా కేంద్రంగానే జరుగుతుంటాయి. ఈ నేపథ్యంలో మరి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, మళ్ళీ ఫ్యూచర్ లో ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు కావాల్సినటువంటి జాగ్రత్తలు వాటన్నిటిని కూడా ప్రస్తుతం గోవా అధికారులు కూడా రంగంలోకి దిగి ప్రతి ఒక్క అనుమతులు లేనటువంటి నైట్ క్లబ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా తనిఖీలు చేసి అనుమతి లేకపోతే ఖచ్చితంగా కూడా వాటి మీద కేసులు అయితే నమోదు చేశారు. ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదంలో కూడా అధికారులు తప్పిదాలు ఏదైనా ఉంటే, అంటే అనుమతులు ఏమాత్రం కూడా ఇవ్వకూడదు అని తెలిసినా సరే అనుమతులు ఇచ్చినటువంటి అధికారుల మీద కూడా చర్యలు తప్పవంటూ కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రంగంలోకి దిగినటువంటి అధికారులు ఎవరెవరికి అనుమతులు ఉన్నాయి, అనుమతులు లేనటువంటి నైట్ క్లబ్స్ ఏమిటి అనే దాని మీద వివరాలు అయితే ఆరా తీస్తున్నారని.
మధు, మరి ఈ ఘటనకు సంబంధించి క్లబ్ యాజమాన్యం ఏమైనా స్పందించిందా? వారి వారిపై ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ నైట్ క్లబ్ ఏదైతే ఉందో దీనికి ఎక్కడా కూడా అనుమతులు లేనట్టుగానే తెలుస్తుంది. అనుమతులు లేనటువంటి ఈ క్లబ్ కు ఏ విధంగా ఒక సంవత్సరం కాలం నుంచి కూడా దీన్ని రన్ చేస్తున్నారు అనేది చాలా కీలకం. ఇలా అనుమతులు లేకుండా ఈ ప్రాంతంలో ఇంకా ఎన్ని క్లబ్బులు ఉన్నాయి అనేది కూడా చాలా కీలకం. కాబట్టి డెఫినెట్ గా కూడా ఈ దీనికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారులకు లంచాలు ఇచ్చేసి దాన్ని వీటిని నిర్వహించడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా ఈ నైట్ క్లబ్ కి సంబంధించిన నిర్వాహకులు ఎక్కడా కూడా ఏమీ మాట్లాడలేదు, ఇంకేమి చెప్పడానికి లేదు. ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఎవరు ఎటువంటి రిప్లై ఇచ్చినా సరే పోయిన ప్రాణాలు తిరిగి రావు. అందుకోసం అందులో భాగంగానే ఇక పైన ఇటువంటి జరగకుండా ఉండాలంటే కఠిన చర్యలు ఉండాలి అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మైకేల్ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం అధికారులకు చాలా క్లియర్ గా ఆదేశాలు ఇచ్చారు. అనుమతులు లేనటువంటి హోటల్స్, నైట్ క్లబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.
Right Madhu, thank you.
आज क्लब में जो इंसिडेंट्स हुआ, is unfortunate incidents. इस तरह का इंसिडेंट्स कभी नहीं होना चाहिए। गोवा जैसे टूरिज्म स्टेट में कुछ जो इलीगल्स या विदाउट परमिशन इस तरह के जो चलाते हैं या और इसी में जो फायर इंसिडेंट्स हुआ, इसी के कारण यहाँ पे जो उनके स्टाफ और एक तीन चार टूरिस्ट जो अंदर थे, यानी दो तीन यानी उनको जल के हुआ, बाकी लोग because of the suffocation उनकी डेथ हो गई। All to all together twenty three लोगों की डेथ हो चुकी है। जिनकी डेथ हो चुकी है उनके प्रति संवेदना मैं व्यक्त करता हूँ। गोवा सरकार की तरफ से पूरी उसकी इंक्वायरी की जाएगी और जो जो कल्प्रिट इसमें है, जो जो उनको बिहाइंड the bars किया जाएगा।
सर, क्या आप मानते हैं कि बहुत बड़ी घटना है? आ, पिछले पाँच सालों में इस तरह की घटना कभी नहीं हुई थी।
गोवा के हिस्ट्री में इस तरह का टूरिज्म लेवल पे इंसिडेंट होना बहुत बड़ी घटना है। इस तरह का इंसिडेंट कभी नहीं हुआ था। तो इस तरह की यानी यानी फायर सेफ्टी और tragedy, this is the first time at least, यानी इस दस बीस साल में तो पहला इंसिडेंट है।
ट्रेजेडी।
इतनी बड़ा इंसिडेंट कभी नहीं हुआ था। पर हेंस फोर्थ मैं मेरे पुलिस डिपार्टमेंट, फायर डिपार्टमेंट, उनको पूरी तरह से सेफ्टी लेने की।